జిల్లా వ్యాప్తంగా కురుస్తున్న భారీ వర్షాల నేపథ్యంలో క్షేత్రస్థాయిలో పరిస్థితులను రాష్ట్ర రవాణా శాఖ మంత్రి పువ్వాడ అజయ్ కుమార్ ఎప్పటికప్పుడు పరిశీలిస్తూ అధికారులకు పలు ఆదేశాలు ఇస్తూ ఉన్నారు. ప్రకృతి వైపరీత్యాలు అడ్డుకోలేం కానీ నష్టాన్ని నివారించగలం అంటూ జిల్లా వ్యాప్తంగా క్షేత్రస్థాయి అధికారులను సైతం ఎప్పటికప్పుడు సమన్వయం చేస్తూ ప్రాణ నష్టం జరగకుండా పరిస్థితులు చక్కదిద్దాలని అధికారులను ఆదేశించారు. ఎగువన కురుస్తున్న భారీ వర్షాలు ఒక పక్క, వివిధ ప్రాజెక్టుల నుండి వస్తున్న ఇన్ఫ్లోతో భద్రాచలం వద్ద గోదావరికి వరద పోటెత్తిందని మంత్రి అన్నారు. రెవెన్యూ, పోలీస్, విద్యుత్, పంచాయతీరాజ్, ఇరిగేషన్, ఆర్ఎన్బి, వైద్య శాఖల అధికారులు క్షేత్రస్థాయి సిబ్బందిని నిత్యం అప్రమత్తంగా ఉంచాలని సూచించారు. అత్యవసరమైతే తప్ప ప్రజలు ఎవరూ కూడా ఇళ్ల నుంచి బయటికి రావద్దని మంత్రి విజ్ఞప్తి చేశారు. మత్స్యకారులు, జాలర్లు చేపల వేటకు వెళ్లొద్దని సూచించారు. ప్రజలు బయటకు రాకుండా కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాలని జిల్లా ఎస్పీ వినీత్ను ఆదేశించారు. జిల్లా వ్యాప్తంగా పోలీస్, ఇరిగేషన్ అధికారులందరూ ముంపు ప్రాంతాల్లోనే ఉండి పరిస్థితులను ఎప్పటికప్పుడు పరిశీలించాలని అధికారులను ఆదేశించారు. భద్రాచలంలో ప్రస్తుతం కొనసాగుతున్న పునరావాస కేంద్రాలకు అదనంగా పరిస్థితులను ఎప్పటికప్పుడు పరిస్థితులను బట్టి అదనపు పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేయాలని సూచించారు. ఎలాంటి పరిస్థితుల్లోనైనా ఎదుర్కొనేందుకు జిల్లా యంత్రాంగం సర్వం సన్నద్ధంగా ఉండాలని చెప్పారు. ప్రాణ నష్టం జరగకుండా తగు చర్యలు తీసుకోవాలని, అందుకు అధికార యంత్రాంగం అంతా కూడా పటిష్ట చర్యలు చేపట్టాలన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ డాక్టర్ ప్రియాంక ఆలా, వరద సహాయక చర్యల ప్రత్యేక అధికారి అనుదీప్, ఐటీడీఏ పీఓ ప్రతీక్ జైన్, ఇరిగేషన్ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
50 అడుగుల మేర ప్రవహిస్తూ ఉంది. రెండో ప్రమాద హెచ్చరిక 48 అడుగులు దాటి 50 అడుగుల వరకు చేరుకున్నది. మరి రేపు మధ్యాహ్నం కానీ రేపు సాయంత్రం లోపల 53 అడుగులు మూడో ప్రమాద హెచ్చరిక కూడా దాటి ప్రవహించే అవకాశం ఉంది. 55 అడుగులు కూడా చేరే అవకాశం ఉందని చెప్తా ఉన్నారు. పైన ఉన్న ప్రాజెక్ట్స్ అన్నీ కూడా మేడిగడ్డ కానివ్వండి, లేకపోతే ఎల్లంపల్లి, కడెము, తర్వాత ఇప్పుడు ఎస్ఆర్ఎస్ కూడా నిండుతాం. సో అన్ని ప్రాజెక్ట్స్ నిండి అన్ని గేట్లు తెరిస్తే అక్కడ నుంచి వచ్చే నీళ్ళన్నీ కూడా మన భద్రాచలం దగ్గరే మరి ప్రవహిస్తాయి. కాబట్టి వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకొని దాదాపు 15 లక్షల క్యూసెక్ల మేర పైనుంచి వరద వచ్చే అవకాశం ఉంది. అంటే దాదాపు 55 అడుగుల వరకు కూడా గోదావరికి ప్రవహించే అవకాశం ఉంది. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని లోతట్టు ప్రాంతాల్లో ప్రజలందరినీ కూడా ఖాళీ చేపిస్తా ఉన్నాం. దాదాపు మరి 25 గ్రామాల్లో ఉన్న ప్రజల్ని ఇప్పటికే ఖాళీ చేయించాం. ఇంకొక 10-18 గ్రామాలని ఇవాళ సాయంత్రానికి కల్లా ఖాళీ చేయించి మొత్తం అంతా కూడా డే టైంలోనే అందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకి తరలించి వాళ్ళందరినీ పునరావాస కేంద్రాల్లో మరి వాళ్ళకి ఏర్పాట్లు చేసాం. భోజనం ఏర్పాట్లు కానీ, ఉండే ఏర్పాట్లు కానీ అన్ని కూడా చేసాం. అన్ని కూడా లోతట్టు ప్రాంతాలతో పాటుగా కాజ్వేస్ కానీ, చప్టాల మీద కానీ నీళ్లు ప్రవహిస్తున్న దగ్గర కూడా పోలీసుతోని బందోబస్తు, అలాగే బారికేడింగ్ కూడా ఏర్పాటు చేసాం. రాకపోకలు ఎక్కడైనా ఇబ్బంది ఉంటే కూడా వాటిని కూడా మరి నియంత్రించే విధంగా కూడా చేయడం జరిగింది. ప్రజలకు కూడా మేము రిక్వెస్ట్ చేసేది, లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ప్రజలందరూ దయచేసి గోదావరి పరివాహక ప్రాంతాల్లో ఫ్లడ్ ఫాస్ట్గా వస్తుంది కాబట్టి మీరు దయచేసి అధికారుల యొక్క సూచనలు పాటించి ఇమీడియట్గా మీరు పునరావాస కేంద్రాలకు తరలి రావాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. అట్లనే ఎక్కడా కూడా నదుల వెంట కానీ, లేదా కాలువల వెంబట కానీ, లేదా చెరువుల దగ్గర కానీ దయచేసి సెల్ఫీ తీసుకునే దగ్గర లేకపోతే రీళ్లు చేసేదానికి సాహసకృత్యాలు చేయొద్దని ప్రజల్ని, ప్రత్యేకించి పిల్లలతోని ఎట్టి పరిస్థితుల్లో కూడా రావద్దు, ఇళ్ల నుంచి బయటకు రావద్దు. మరి వర్షాలు హై అలర్ట్ ఉన్నప్పుడు మాత్రం దయచేసి ఇళ్లకు బయటకు రావాలని చెప్పి కూడా మేము ప్రజల్ని కోరుతా ఉన్నాం. ఉమ్మడి ఖమ్మం జిల్లా భద్రాద్రి కొత్తగూడెం ఖమ్మంలో కూడా మునేరు ఉధృతంగా ప్రవహించి ఎప్పుడూ లేని విధంగా 4 లక్షల క్యూసెక్లు ప్రవహించి కొన్ని కాలనీలు జలమయ్యాయి. వాళ్ళందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకి పునరావాస కేంద్రాలకు తరలించి వాళ్ళకు కూడా అక్కడ భోజనం ఏర్పాట్లు అన్ని కూడా చేశాం. సో ఈ ఖమ్మం కానీ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కానీ అధికారులు, కలెక్టర్, ఎస్పీ గారు, మరి అధికారులందరినీ కూడా నిరంతరం సమీక్షించుకుంటూ ఇక్కడే ఉండి ఫ్లడ్ మానిటరింగ్ చేయడానికి ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకి పనిచేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం. జై తెలంగాణ, జై కేసీఆర్.
సాయంత్రం వరకు గోదావరి పెరిగే అవకాశం ఉంది.
సాయంత్రం కాదు, రేపు మధ్యాహ్నానికి ఇంకా పెరుగుతుంది. 55 అడుగుల వరకు కూడా వస్తుంది.